సీఎం చంద్రబాబులా రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్ ఎప్పుడైనా దిల్లీ వెళ్లారా అని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ప్రశ్నించారు. జగన్ అధికారంలో ఉండగా చీకటి పనులు చక్కబెట్టుకునేందుకు చీకట్లోనే దిల్లీ వెళ్లేవారని ఎద్దేవా చేశారు. ఢిల్లీకి ఎందుకు వెళ్లాం, కేంద్ర మంత్రులతో ఏం చర్చించామనే విషయాలను చంద్రబాబులా ప్రజలకు తెలియచేశారా అని ఎంపీ ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చిన ప్రతిసారి కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రం సంబంధించిన విషయాల మీద ఏ ఏ మంత్రిని కలుస్తున్నాం, ఎవరిని కలుస్తున్నాం, ప్రధానమంత్రిని కలిసినా, కేంద్ర మంత్రిని కలిసినా, ఎవరిని కలిసినా సరే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ ఎందుకు కలిసాం, దేనికి సంబంధించి మాట్లాడే విషయాన్ని కూడా వారు బహిరంగంగా చెప్తున్నారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు చీకటి రాజ్యంలో వచ్చి చీకటిలో వచ్చి చీకటి వ్యవహారాలను చక్కబెట్టుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆయన చరిత్రలో యూట్యూబ్ చెక్ చేయండి, ఎప్పుడైనా ఢిల్లీ వచ్చేటప్పుడు కానీ లేకపోతే ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ వెళ్ళేటప్పుడు కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడైనా ప్రస్తుతం మాట్లాడే సందర్భాలు ఉన్నాయా? మీడియాతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? ఎక్కడ కూడా ఏ సందర్భాల్లో కూడా మీడియాతో మాట్లాడిన సందర్భాలు లేవు. చంద్రబాబు నాయుడు పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చాలా తేడా ఉందనేది ప్రజలు గమనించి అద్భుతమైన రిజల్ట్ ఇవ్వడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేము పనిచేయడం మేము అదృష్టంగా భావించుకుంటున్నాం.